టు ఆల్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఈ న్యూ మూన్లో మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే ఈ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే చెప్పడం అనేది కూడా జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. ఫస్ట్ వన్ వచ్చేసి ఫోర్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. సెకండ్ వన్ వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. థర్డ్ వచ్చేసి the high priestess energy అయితే వచ్చిందండి. ఫోర్త్ది వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే వచ్చింది. అలాగే ఫిఫ్త్ది వచ్చేసి the hermit energy వచ్చింది. సిక్స్త్ది వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. సెవెంత్ కార్డ్ వచ్చేసి నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. ఎయిత్ కార్డ్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఎయిత్ కార్డ్ ఏమో, నైన్త్ కార్డ్ ఏమో సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. అలాగే 10th energy వచ్చేసి the tower card వచ్చింది. తను ఉంటున్న దగ్గర సిచ్యువేషన్స్ అయితే తనకి బాగోలేవు. ఆ వ్యక్తి మిమ్మల్ని అయితే మిస్ అవుతూ ఉన్నారండి. ఆ ఎనర్జీస్ ఇందులో రిఫ్లెక్ట్ అయితే అవుతూ ఉన్నాయి. మీ యొక్క పర్సన్ యొక్క నేమ్ అయితే మీరు తలుచుకొని రీడింగ్ అయితే చూడండి. మీకు ఇంకా పాజిటివ్గా రావాలని కోరుకుందాం. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఎయిట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఇప్పుడు తను ఒక షెల్లో ఉన్నారు, ఒక కవచంలో. అంటే బయటికి రావడానికి ఇబ్బంది అనేది మీ వ్యక్తి పడుతూ ఉన్నారు. తన చుట్టూ కూడా వలయం అనేది ఏర్పరచుకున్నారు. అది వ్యక్తులు ఏర్పరిచారు. కొన్ని సిచ్యువేషన్లో తాను కూడా ఉంటున్నారు. అందుకని బయటపడలేని పరిస్థితిలో నేను ఉన్నానని మీ వ్యక్తి అయితే చెప్తున్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీస్ అయితే ఉన్నాయి. ఫోర్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. తనకి ప్రజెంట్ అయితే డబ్బు పరమైన ఇబ్బందులు అయితే చాలా ఉన్నాయి. ఈ పర్సన్ కూడా మనీ మేకింగ్లో చాలా సిన్సియర్గా ఉన్నారు. మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారు. తనకు చాలా స్వార్థం అనేది ఉంటుంది. తన గురించి తనకి తప్ప ఇంకెవ్వరిని కూడా మీ వ్యక్తి పట్టించుకోరు. తన ఫ్యూచరు, తన కెరీరు, తన యొక్క స్వార్థం, తన ఫ్యామిలీ, తన కుటుంబం అనే ఉంటుంది. అంటే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, లేదా ఎక్స్ట్రా మ్యారిటల్ వాళ్ళు, మీరు లివింగ్లో ఉన్న లవర్స్ అయినా, ఎవరైనా కూడా మీ వ్యక్తి మీకు పెద్దగా ప్రిఫరెన్స్ ఇవ్వరు. మీరు ఎవరితోటైతే బంధంలో ఉన్నారో మీకు ఆపోజిట్గా ఉన్న వాళ్ళు ఈ పర్సన్ అయితే మీకు ఇంపార్టెన్స్ ఇవ్వరు. లేడీ అయినా, మేల్ అయినా, ఫీమేల్ అయినా ఎవరైనా కూడా, లేడీ అయినా, జెంట్ అయినా తన యొక్క స్వార్థమే చూసుకుంటారు. ఇప్పుడు ఆ వ్యక్తి ఎలా ఆలోచిస్తున్నారంటే క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. మీ లైఫ్‌లో ఆ వ్యక్తికి మీకు స్పేస్ అనేది వచ్చిన తర్వాత మీరిప్పుడు మీ ఇద్దరి మధ్యలో చాలా బ్లాకేజెస్, సెపరేషన్ అనేది ఏర్పడింది. ఒకరికి ఒకరికి ఎలాంటి సంబంధం లేనట్టుగా ఎవరి లైఫ్‌లో వాళ్ళైతే ఉంటున్నారు. ఇది తనకి తెలుసు, మీకు తెలుసు, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ తెలుసు. కానీ మీ వ్యక్తి మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారంటే తను మీ దగ్గర లేనందుకు మీరు ఏడ్చుకుంటూ లో ఎనర్జీలో ఉండాలి అనే విధంగా తనైతే థింకింగ్ చేస్తున్నారు. అంటే మీరు అలా లేరు. మీరు హ్యాపీగా ఉన్నారు. ఒక క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ చూపిస్తుంది. అంటే సంతోషంగా, హ్యాపీగా ఉన్నారు. నేను లేకున్నా కూడా నువ్వు ఇలా ఎలా ఉండగలుగుతున్నావు అని మీ వ్యక్తి అదొక తనకి ఒక పెద్ద ఆలోచన. ఇలాంటి మైండ్ సెట్ తోటి మీ వ్యక్తి అయితే ఉన్నారు. మీ జీవితంలో ఏం జరుగుతుంది అనేది తెలుసుకునే క్యూరియాసిటీ వ్యక్తికి అయితే చాలా ఎక్కువగా అయితే ఉంది. హై ప్రిస్టస్ ఎనర్జీ వచ్చింది. తన లైఫ్‌లో ఒక లేడీ చాలా డామినేటింగ్ ఉమెన్ అనేవాళ్ళు ఒకరైతే ఉన్నారండి. ఆవిడ మదర్ క్యారెక్టర్ అయి ఉండొచ్చు, లేదా తన యొక్క రొమాంటిక్ ఫిగరు ఒకరైతే చాలా డామినేటింగ్ పర్సన్ వాళ్ళ చేతిలో ఉన్నారనమాట. తను ఎలా చెప్తే తను అలాగే వినాలి. సిస్టర్ అయి ఉండొచ్చు, తను జాబ్ చేసే దగ్గర అయి ఉండొచ్చు, లేదా తనకి తనతోటి పెరిగిన వ్యక్తులు, తన క్లాస్‌మేట్స్ ఎవరైనా అయి ఉండొచ్చు. కానీ ఈ లేడీ చాలా డామినేటింగ్ లేడీ. ఈ వ్యక్తి ఎలా చెప్తే మీ పర్సన్ అలాగే వినాలి. అంతే. ఈమె కాదని అన్నదనుకో ఈవిడ మీ వ్యక్తిని అంటే తనని తనలాగా ఉండనివ్వదు. మీ లైఫ్‌లో ఉన్నంత ఫ్రీడము ఇప్పుడు ఎట్ ప్రజెంట్ సిచ్యువేషన్‌లో నౌ ఆ పర్సన్‌కి లేదు ఇప్పుడు. ఒకప్పుడు ఉండేది. కానీ ఇప్పుడు లేదు. ఇప్పుడు ఈ పర్సన్ ఏమనుకుంటున్నారంటే నేను ఎందుకు వచ్చాను? నేను మా లైఫ్ అనేది చాలా బెటర్‌గా ఉండేది. నా పర్సన్ తోటే నాకు హ్యాపీగా ఉండేది. నేను చెడ్డ వ్యక్తులతోటి, టాక్సిక్ పీపుల్ తోటి రిలేషన్‌షిప్‌లోకి వచ్చేసి నేనేం సాధించాను అనే విధంగా మీ వ్యక్తి అయితే థింకింగ్ చేస్తున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. కోల్పోయినందుకు కూడా చాలా సఫర్ అయితే అవుతున్నారు. ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. ఈ వ్యక్తి మీతోటి రీయూనియన్ కావాలని చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు అవుదామా? ఎప్పుడెప్పుడు వద్దామా మీ లైఫ్‌లోకి? కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటూ ఉన్నారు. అందుకు తను ఏం చేయాలో అర్థం కాక కొన్ని సిచ్యువేషన్స్‌లో తనకి బాధ కలిగినప్పుడు మెడిటేషన్, ఒంటరిగా ఉంటున్నారు. ఒంటరి లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు. యోగాలు చేస్తున్నారు. బాబాలను కలుస్తున్నారు.
పూజలు, పునస్కారాలు అలా కూడా మీ యొక్క వ్యక్తి అయితే చేస్తూ ఉన్నారు. మీ పట్ల చాలా అట్రాక్షన్ అనేది ఉంది. ఇక్కడనేమో ఫోర్ ఆఫ్ కప్స్, ఫర్దర్‌గా టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే తనకి మీ పట్ల ఇప్పుడు ఫిజికల్ అట్రాక్షన్ అనేది కూడా ఎక్కువగా కలుగుతుంది. తనకి సంతోషం అనేది మీ దగ్గర ఉందని మీ వ్యక్తి అయితే కోరుకుంటున్నారు. అలాగే మీ గురించి మెడిటేషన్, దేవుళ్ళకి మొక్కుకోవడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. తను కావాలని మిమ్మల్ని దూరం చేసుకోవడం అయితే జరిగిందండి. ఇవన్నీ కూడా తను ఒప్పేసుకుంటూ ఉన్నారు. నా యొక్క తప్పిదాల వల్ల నేను నన్ను ఎన్నోసార్లు చేజింగ్ చేశావు. బట్ నేను ఇగ్నోర్ చేశాను కావాలని. అంటే నువ్వు నన్ను బ్రతిమలాడుకున్నా కూడా నేను నీకు ఒక పశ్చాత్తాపం లాంటిది కూడా నేను ఇవ్వలేదు. తప్పు నేను చేసైనా నిందలు నీ పైన వేసి నేను ఒక పైశాచిక ఆనందం లాంటిది కూడా నేను పొందాను. అయినా కూడా నువ్వు నాతోటి ఉండడానికి నన్ను చేజ్ చేసి ఎన్నోసార్లు కాంప్రమైజింగ్ వచ్చావు. బట్ నేనే అగ్రి కాలేదనే విధంగా కూడా ఆ వ్యక్తి చెప్తూ ఉన్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. అంటే ఇప్పుడు తను ఎలా అనుకుంటున్నారంటే, ఇప్పుడు ఈ ఈ ఈ స్టేజ్ నుంచి దాటేసి తన మనసులో మీతోటి ఉంటే ఇలా సంతోషంగా, హ్యాపీగా ఉండేవాడిని కదా! నా పర్సన్ తోటి. నాకు ఏది దానికి కూడా లోటు ఉండదు. నేను ఒక జాయ్‌ఫుల్ పర్సన్‌గా, ఫ్రీడమ్ బాయ్‌గా, ఫ్రీడమ్ గర్ల్‌గా ఉండే ఒక వ్యక్తిని అనేలాగా మీ యొక్క వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. తనకు ఫ్రీడమ్ అనేది నేను కోల్పోయాను. అంటే మీ లైఫ్‌లో ఉన్న మీతోటి ఉన్నప్పుడు ఉన్నంత ఫ్రీడము ఇప్పుడు తనకి లేదు. తనకి ఊరికే పనులు చెప్పడం, లేదంటే నీ వల్ల మాకు ఇలా అయింది, అలా అయిందని ఒక స్టేటస్ చూపెట్టడాలు, తనని ఇబ్బంది పెడుతూ ఉన్నారు. తన చుట్టూతల ఉన్న వాళ్ళు ఫ్యామిలీ అయినా, తన లైఫ్‌లో ఉన్న లేడీస్ అయినా, జెంట్స్ అయినా ఎవరైనా కూడా తననే ఇబ్బందుల పాలైతే చేస్తున్నారు. వాళ్ళ యొక్క స్వలాభం చూసుకుంటున్నారు కానీ, ఈ వ్యక్తి యొక్క ఫ్యూచర్ ఏంటి? ఈ వ్యక్తికి ఫ్యూచర్ ఉంటుందా? ఉండదా? వీళ్ళ లైఫ్‌లు ఏమైపోతాయి? అని ఏమాత్రం కూడా ఆలోచించడం లేదు. ఇక్కడ ఒకవేళ హై ప్రిస్టెస్ మీ వ్యక్తికి కనుక తల్లి పాత్ర అయినా కూడా ఆవిడ కూడా సరిగా మీ వ్యక్తిని యూటిలైజ్ చేసుకుంటుంది. అంటే మిగతా పిల్లల లైఫ్ అనేది చూసుకుంటుంది కానీ మీ యొక్క వ్యక్తి జీవితాన్ని పట్టించుకోవడం లేదు. తనని కావాలని మీ యొక్క వ్యక్తి జీవితం ఇలా కావడానికి ఆవిడే 100% కారణమండి. ఈవిడైతే చాలా రాక్షస గుణం ఉంటుంది. చూడ్డానికి ఎలా ఉంటుందంటే ఏమీ తెలియని ఆవిడలాగా ఉంటుంది. చాలా సైలెంట్‌గా ఉంటుంది ఈవిడ యొక్క బిహేవియర్, ప్రవర్తన. కానీ ఈవిడ చేసేది మొత్తం చాటుగా చేస్తుందనమాట. అంటే ఎదుటి వ్యక్తులు చూడ్డానికి అమాయకత్వం అనేది నటిస్తుంది. మా ఇంటికొస్తే ఏం తీసుకొనొస్తారు? మీ ఇంటికొస్తే ఏమిస్తారు? మీ వల్ల మాకేంటి యూజెస్? మళ్ళీ ఏంటంటే డబ్బుకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తుంది. చాలా టాక్సిసిటీ ఉన్న లేడీ అనమాట. తనకి చాలా అడిక్షన్స్ కూడా ఉన్నాయి. ఏం చేయడానికైనా కూడా వెనకాడని ఒక డెవిలిష్ స్వభావం ఉన్న లేడీ చేతిలో మీ యొక్క పర్సన్ అయితే ఉన్నారు. ఆవిడ మీ పర్సన్ని తన కనుసైగలల్లో ఉంచుతుంది. మీ యొక్క వ్యక్తికి బ్లాక్ మ్యాజిక్ అలాంటివి కూడా ఈవిడైతే చేయించడం అనేది అయితే జరిగింది. ఇప్పుడు ఈ వ్యక్తి ఏమనుకుంటుందంటే మీ లైఫ్‌లో మీరున్నారు. నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, మీరు సెలబ్రేషన్ మోడ్‌లో ఉన్నారు. ఇక్కడ టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. మీ యొక్క సంతోషాన్ని, మీ యొక్క జాయ్‌ని, మీ యొక్క బ్యూటీని, మీ యొక్క అంటే ఇన్నర్‌గా ఉంటుంది కదా ఆత్మ అనేది. దాన్ని మీకు మీ గురించి కూడా ఇతరులు పొగుడుతూ ఉంటారనమాట. మీ యొక్క స్వభావానికి దేనికైనా కూడా. ఏంటంటే మీరు చాలా నిక్కచ్చిగా ఉంటారు, పద్ధతిగా ఉంటారు. ఎవరితోటి ఎంతలో ఉండాలో అంతలో ఉంటారు. అంటే అవసరమైన వాళ్ళని అంటే మీరు చుట్టాలకి, మీ యొక్క బంధువర్గానికి మీరు ప్రిఫరెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ వ్యక్తులు ఏంటంటే డబ్బు చూసి విలువల అంటే అది విలువ అనేది ఇస్తారనమాట. వాళ్ళకి మీకు తేడా అది. అంటే వీళ్ళు ఏంటంటే కాని వాళ్ళకంటే డబ్బు ఉన్న పీపుల్స్ ఎవరైనా కూడా వీళ్ళు మా వాళ్ళని అంటారు. అదే డబ్బు లేనిది ఎవరైనా కూడా వాళ్ళ యొక్క బ్లడ్ రిలేషన్ అయినా మాకు వాళ్ళు ఎవరో తెలియదు అనే టైప్ వాళ్ళనమాట. మీరు మోరల్ ఎథిక్స్ తోటి ఉన్నవాళ్ళు. వీళ్ళు ఏంటంటే స్వార్థానికి, అవసరానికి ఫ్రెండ్షిప్ చేసే మెంటాలిటీ ఉన్న పర్సన్స్ అనమాట. మీ యొక్క వ్యక్తి కూడా అలాంటి వ్యక్తి. చాలా కన్నింగ్. అలాంటి వ్యక్తులతోటి మీకు అంటే ఆ యూనివర్స్ బంధం అనేది కలపడం, మీరు వారి లైఫ్‌లోకి వెళ్ళడం, మళ్ళీ థర్డ్ పార్టీస్ కర్మ వల్ల తగలడం, మీ ఇద్దరికి మధ్యలో ఈ ఈ బ్రేకప్స్ ఇవన్నీ రావడం, ఇవన్నీ ఎదుర్కోవడం. ఇప్పుడు మీరు కొన్ని సిచ్యువేషన్స్‌లో తనని మీట్ కాలేక కూడా మీరు బాధపడుతూ ఉన్నారు. అది కూడా వాళ్ళకి తెలుసు. మీ పర్సన్ని మీకు మీరు మీ వ్యక్తి మీకు ద్రోహం చేసినట్టు, మీరు ఇంకో ఒక థర్డ్ పార్టీ రిలేషన్ ఏది కోరుకోవడం లేదు. మీరు మీ వ్యక్తినే కోరుకుంటున్నారు. తననే అబ్జర్వ్ చేస్తున్నారు. తను మీ లైఫ్‌లోకి వస్తారా? రారా? అనే విధంగా కూడా మీరు ఆలోచిస్తూ బాధపడుతున్నారని వాళ్ళకి తెలుసు. బట్ మీకు వాళ్ళు కావాలనే పెయిన్ అయితే ఇస్తున్నారు. ఇప్పుడు మీ వ్యక్తి ఏం కోరుకుంటున్నారంటే మీ నుంచి ఒక సాత్వన కోరుకుంటున్నారు. మానసిక సాత్వన, ప్రేమ, ఆప్యాయత, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఇవన్నీ కూడా తనకి చెప్పాలనంటే భయం. ఎందుకంటే ఈ లేడీకి భయపడుతూ ఉన్నారు. ఆ ప్రేమను కూడా తను హిడెన్‌గా ఉంచుకుంటున్నారు. మీకు ఎక్స్‌ప్రెస్ అనేది చేయలేదు. మీతోటి ఉన్నప్పుడు చేయలేదు. ఇప్పుడు కూడా చేయరు. ఉన్నప్పుడు ఆ హార్డ్ బిహేవియర్ అండి మీ వ్యక్తిది. మీతోటి ఎప్పుడు కూడా సాఫ్ట్‌గా చేయలేదు. ఎందుకు అనంటే ఈవిడకి భయపడుతూ ఉంటారనమాట. 24/7 ఈవిడ మీ పైన నిఘా పెట్టే ఉంచేదనమాట. మీ వ్యక్తి ఆవిడ యొక్క ఆధీనంలోనే వండుకుంటూ మీకు మీ మ్యారేజ్ అయ్యి ఎన్ని ఇయర్స్ అయినా కూడా మీకు చాలా సార్లు on and offs, breakup situations ఈవిడ వల్లే జరిగాయి. అవన్నీ కూడా మీరు ఫేస్ చేసుకొని దాటేసి మీ వ్యక్తి కోసం మీరు చేజ్ చేసి, ఫైట్ చేసి మీకు కూడా కొంత అలసట అనేది తెప్పించారు. తెప్పించేసి మీరు కూడా ఈ వ్యక్తి మాకు అవసరమా? లేదా? వస్తారా? రారా? ఏమవుతుంది? నా ఫ్యూచర్ ఏంటి? నేనేంటి? అని మీరిప్పుడు మీ గురించి కూడా మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. సెల్ఫ్ లవ్ అనేది చేసుకుంటూ ఉన్నారు. అంటే తను వస్తే ఎలా ఉంటుంది లైఫు, తను రాకుంటే ఏ విధంగా ఉంటుంది అనే విధంగా మీ లోపల మీరు కూడా వ్యూవర్స్ కూడా ఎంతో అంతర్మదనం అయితే చెందుతూ ఉన్నారు. మీ గురించి కూడా మీరు ఆలోచించుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీ వ్యక్తి మాత్రం మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. బట్ ఆ విషయం మీకైతే చెప్పరు. ఇప్పుడే కాదు, ఇన్ ఫ్యూచర్‌లో కూడా చెప్పరు. ఏంటంటే ఇన్నర్‌గా తను తప్పు చేశాడు. తను వెళ్ళాడు థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లోకి. కాబట్టి మీరు తనకి ఎన్ని రిస్ట్రిక్షన్స్, అబ్జెక్షన్స్ మీరు చెప్పి ఆపేసినా తను ఆగలేదు. తను చేసేది తను చేశారు. ఇవన్నీ మీరు భరించుకున్నారు, నిలదొక్కుకున్నారు. మీ లైఫ్‌లో మీరు ఉంటున్నారు. కాకపోతే మీకేంటంటే మళ్ళీ ఈ వ్యక్తి నుంచి మీకు ఎలాంటి ఎందుకంటే అతనికి మీకు బంధం అనేది ఎండ్ కాలేదు. మేబీ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే కోర్టుల చుట్టూతా తిరగొచ్చు. లేదా లవర్స్ అయినంటే బ్రేకప్ చెప్పాలా వద్దా అనే ఎలాంటి సిచ్యువేషన్‌లో ఉన్నారు. అయితే ఎండ్ చేసుకోవాలా వద్దా? మీకు ఒక డైలమా స్టేజ్ అనమాట. దాంట్లో మీరున్నారు కాబట్టి మీరు ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోలేరు. ఈ వ్యక్తి పట్ల ప్రేమ లేదా అంటే ఉంది. ఇప్పటికీ కూడా మీరు మీ యొక్క బంధానికి, ఆ వ్యక్తికి మీరు వాల్యూ ఇస్తున్నారు. ఆ వ్యక్తి బంధాన్ని కాదనుకున్నారు, మిమ్మల్ని కాదనుకున్నారు. రంగురాళ్ళ వెంట పరిగెత్తుతూ వెళ్ళారు. అంటే కొందరేంటంటే ఆ వ్యక్తి ఎక్కువగా మనీ మైండెడ్ కాబట్టి మనీ అనేది ఎక్కడగా ఉంటే ఈ పర్సన్ అక్కడగా ఉంటారు. అంటే రిచ్ లైఫ్ అనేది, లగ్జరీ లైఫ్ అనేది, ఎంటర్‌టైన్‌మెంట్ అనేది కావాలి. అంటే కొందరికి ఏంటంటే అదొక విధమైన మాటలు, శృంగారపరమైన మాటలనమాట. అలా మాట్లాడ్డాలు లేదా పార్టీస్, సెలబ్రేషన్స్ ఏదో అంటే ఈ వ్యక్తికి సాటిస్ఫైడ్ అనేది ఉండదు. లేనిదేదో అతనేదో రిచ్ లైఫ్, రిచ్ కిడ్‌గా పెరిగినలాగో, మీరేదో పూర్ బ్యాక్‌గ్రౌండ్ నుంచెళ్ళొచ్చిన కిడ్‌లాగా మిమ్మల్ని ట్రీట్ చేస్తూ ఊకే ఫ్లర్ట్ చేస్తూ ఉంటారు. పోనీ తను మీకేదైనా పెట్టి మిమ్మల్ని చక్కగా చూసుకుంటారంటే మీకు పచ్చి మంచినీళ్ళు కూడా ఇవ్వరండి తనవి. అలాంటి నేచర్ మీ పర్సన్‌ది. ఎప్పుడు మీవి లాక్కోవడం, మీవి తినడమే తప్ప మీకు పెట్టిందంటూ ఏది ఉండదు. తన నుంచి మీకు ఎలాంటి ప్రాఫిట్ ఉండదు. అలాంటి నేచర్ ఉన్న పర్సన్ మిమ్మల్ని ఎన్నో ఇబ్బందుల పాలైతే చేయడం అయితే జరిగింది. కానీ ఎన్ని చేసినా, ఎన్ని చేంజ్ చేసినా మీరు భరించారు తన ప్రేమ కోసం. అయినా మీకు ఆ ప్రేమ దక్కలేదు. మీరు ఏ ప్రేమ కోసమైతే వెతుక్కుంటూ వెళ్ళారో ఆ ప్రేమ దక్కలేదు. మీవన్నీ లాక్కొని మిమ్మల్ని మీ పైన నిందలు, అవమానాలు మోపేసి తన లైఫ్‌ను తను చూజ్ చేసుకొని మిమ్మల్ని మీ లైఫ్‌లో వదిలేసి వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడు మిమ్మల్ని విపరీతంగా ప్రేమిస్తున్నారు. చెప్పే అంత ధైర్యం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఈ లేడీ ఉంది కాబట్టి తన వల్ల కాదు. ఇప్పుడు టవర్ కార్డ్ వచ్చింది. మీకు సంబంధించిన ఆర్గ్యుమెంట్లు, గొడవలు అక్కడ జరుగుతూ ఉన్నాయి. అంటే మీ పర్సన్ని పూర్తిగా బంధం అనేది తెంచేసుకోమని చెప్తూ ఉన్నారు. దానికి ఈ పర్సను పూర్తిగా ఎస్ చెప్పడం లేదు, నో చెప్పడం లేదు. ఇలా హెర్మెట్ ఎనర్జీలో ఉంటున్నారనమాట. ఏంటి ఇంకెన్ని రోజులు, ఇలా ఎన్ని రోజులు ఉంటావని కూడా తనని అడుగుతూ ఉన్నారనమాట. దానికి ఈ వ్యక్తి ఎలాంటి సమాధానం అనేది చెప్పలేకపోతూ ఉన్నారు.
మీరేమో మీ వ్యక్తి వస్తారా రారా అనే ఒక డైలమా స్టేజ్లో మీరున్నారు. తన లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ ఏమో మీతోటి రిలేషన్ అనేది ఎండ్ చేసుకోమని చెప్తుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీన రాశులు అండి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు. ఇంకా ఈ ఎనర్జీ ఈ రాశులు అయితే ఎక్కువగా ఉన్నాయండి. కప్స్ ఎనర్జీ ఉన్న మనకు పెంటికల్ ఎనర్జీసే రావడం అయితే జరిగింది. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 7 అండి, 24, 26, 30, 23, 31, 18, 11, 6, 10, 29, 21, 3, 8 ఇవి రావడం అయితే జరిగింది. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు ఏమేమి వచ్చాయో చూద్దాం. మీ పర్సన్ ఇవి డేట్ ఆఫ్ బర్త్లు అండి, సే సారీ, వారి యొక్క నేమ్లోని మొదటి లెటర్. రాశులు అయితే ఇవే వచ్చాయండి. కర్కాటక, వృశ్చిక, మీన రాశులు, అలాగే వృషభ, కన్య, మకర రాశులు. మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నానండి, 2 టైమ్స్ అయితే చెప్పాను. ఇవి మీ పర్సన్ యొక్క రాశులేనండి. S letter, P letter, G letter, K letter, M letter, R letter, H letter, U letter, T letter, L letter, F letter, W letter, O letter, B letter, Q letter. నేను చెప్పిన పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.